నాకు తెలిసి పవన్ కళ్యాణ్ బీజేపీ యొక్క వైఖరికి ఈయన కూడా కొంత ట్యూన్ అయ్యారేమోనని అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకు అనంటే ఈ ఉచితాలకు సంబంధించినటువంటి ఉచితాల భాష, వాళ్ళు పొలిటికల్ భాషలో ఉచితాలు అంటున్నారు, ప్రజలకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఇవి ఇంత స్థాయిలో ఈ విధంగా అలవాటు చేయకూడదు అనేటువంటి అంశం మీద నరేంద్ర మోడీ కానివ్వండి, అదేవిధంగా బీజేపీ నేతలు కానీ పదే పదే చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు గమనిస్తే మేనిఫెస్టో రిలీజ్ చేసిన సందర్భంలో ఏది సూపర్ సిక్స్ సంబంధించినటువంటి మేనిఫెస్టో రిలీజు మూడు పార్టీల వాళ్ళు కూటమిలో ఉన్నారు.
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, కేంద్రం నుంచి బీజేపీ ప్రతినిధిగా వచ్చినటువంటి బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆ మేనిఫెస్టో ఆవిష్కరణలో బీజేపీ నేరుగా పాల్గొనల.
హ్మ్.
అంటే మేము ఉచితాలకి పూర్తి అనుకూలం కాదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఇండైరెక్ట్గా ఆ రోజే చెప్పారు. కానీ బీ ఒక ఉమ్మడి కార్యాచరణకు అనుగుణంగా వాళ్ళు ముందుకెళ్ళినటువంటి పరిస్థితులు.
హ్మ్. తప్పదు. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం, జనసేన ఆటోమేటిక్గా సూపర్ సిక్స్ వీటికి సంబంధించినటువంటి విషయాల్లో ఉన్నారు.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క ఈ సూచన ప్రభుత్వానికి, నేను అనుకుంటున్న ప్రభుత్వానికి చే చేసినటువంటి సూచన కింద భావిస్తున్నాను.
ఓకే.
అదేమిటి అనంటే, మనం ఈ విధంగా పథకాల మీద పథకాలు పెట్టుకుంటా వెళితే రేపొద్దున ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి అప్పులు, ఖజానా ఖాళీ అయినటువంటి పరిస్థితులు, ఇప్పుడు మళ్ళీ ఇంకా కూడా ఈ విధమైనటువంటి పథకాల వైపు వెళ్తే మనం అప్పులు తేలేనటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉండొచ్చు. అదేవిధంగా కొన్ని తం తప్పనిసరిగా చేయాల్సినవి కూడా ఉంటాయి, వాటిని చేయలేనటువంటి పరిస్థితి రావచ్చు.
అవును. హ్మ్.